సాయిరాం. నా పేరు గడుపూడి లక్ష్మయ్య, వయసు అరవై సంవత్సరాలు, పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాను ప్రజెంట్. కొద్ది రోజుల్లో రిటైర్డ్ కాబోతున్నాను, టెన్ మంత్స్. మాది సొంత ఊరు ముదిగొండ మండలం అమ్మపేట గ్రామం. మా తల్లిదండ్రులు కూడా వ్యవసాయ కుటుంబమే. నేను కూడా చాలా రోజుల తర్వాత ఉద్యోగంలోకి వచ్చాను, తర్వాత థర్టీ ఇయర్స్ తర్వాత వచ్చాను. అయితే నేను స్వామిని చూసినప్పుడు స్వామి గురించి లీలలు తెలియ తెలియదు నాకు అసలు ఏమి. మామూలుగా నేను ఎక్కడో పక్కడో పేపర్లో చూస్తా వింటా తప్ప పెద్దగా నాకు నాకు తెలియదు అసలు ఏమి. నేను ఒకసారి పంతొమ్మిది వందల తొంభై ఆరులో అయ్యప్ప స్వామి దీక్ష తీసుకొని మేమంతా స్వాములు శబరిమల వెళ్తాము. అందరం ఒక పది పది పద్నాలుగు మంది స్వాములు శబరిమల వెళ్తా దారిలో చూసుకుంటా క్షేత్రాలు చూసుకుంటూ వెళ్తా ఉన్నాం. అప్పుడు మంత్రాలయం క్షేత్రం తర్వాత ఎందుకో నాకు స్వామిని చూ చూడాలనే కోరిక నాకు కలిగింది. సో నాతో పాటు కూడా వీళ్ళని కూడా తీసుకోవాలనే కోరిక బలంగా కలిగింది అనమాట. కలిగినప్పుడు నేను ఫస్ట్ మా స్వాములు చెప్పాను, మంత్రాలయం వచ్చాము, ఒక నాలుగు గంటల జర్నీలో పుట్టపర్తి వెళ్ళి స్వామి వారిని చూద్దామంటే నాతో పాటు వచ్చిన వాళ్ళు చాలామంది ఆ స్వామి ఏముంది అభిషేకం దేవుడు కాదు ఏదో అట్లా నాకు తెలిసిన అవగాహన లేకుండా కొంచెం మాట్లాడుతున్నాను. ఆయన పట్టు వదలకుండా దర్శనం అయిపోయి మంత్రాలయం నైట్ కూడా ఇంకోసారి ట్రై చేశాను. అట్లా మూడు నాలుగు సార్లు ట్రై చేసిన తర్వాత కొంతమంది నాతో మాట విని సరే వెళ్దామని చెప్పారు. కొంతమంది కూడా వద్దులే అన్నారు. మొత్తం టోటల్గా అందరూ నేను చూడాలనే దానికి కట్టుబడి స్వామి చూడడానికి వెళ్ళాము. మా అదృష్టం ఏంటంటే మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు పుట్టపర్తిలో మొత్తం కలిపి మేము ఉన్నది మూడు గంటల లోపే మొత్తం టోటల్గా. కానీ స్వామి మాకు దర్శన భాగ్యాన్ని రెండుసార్లు ప్రసాదించింది ఆ రోజు. అలాగంటే ఫస్ట్ మేము బాగానే ఆరున్నర ఆరున్నరకు వెళ్ళాము. స్వామికి స్నానం చేసుకోవడానికి అది రూమ్కి వెళ్తా ఉంటే నేను ఎందుకు పక్కకు వచ్చి వెళ్తున్నా, బయట బట్టలు వేసుకుని స్వామి వెళ్తున్నాడు. సాయిరామ్ ఏంటి స్వామి స్వామి గారు దర్శనమిస్తారంటే టైం చూసుకున్నాను, ఇప్పుడు వెళ్ళిపోయింది లోపలికి నిమిషాల్లో స్వామి దర్శనం జరిగింది అంటే ఏమంటే ఈ మళ్ళీ ఫోటో లోపల పెట్టుకుని అన్నీ మాతో పాటు స్వామి కూడా చెప్పారు, స్వామి స్నానం చేయకుండా స్వామి చూడాలంటే మన స్వామి కనపడడానికి ఎంతో దూరం వచ్చాము, తప్పనిసరిగా వెళ్ళాలని చెప్పంటే నేను కనీసం స్నానం చేయలేదు, ఏం కూడా లేదు, పుట్లు చూసుకొని వాటి పడుతూ అలా వెళ్ళిపోయారు. లోపల కూర్చున్నాము, రెండు నిమిషాలు స్వామి వచ్చారు, మాకు దర్శనం ఇచ్చారు. స్వామి అయిపోయింది. మళ్ళీ బయటకు వచ్చేసాము. స్వామి స్నానం చేసేసుకుని చేసిన తర్వాత మళ్ళీ పెద్ద కాఫీ తాగిన తర్వాత మళ్ళీ బయలుదేరి తొమ్మిది గంటలు తొమ్మిది బాబు అవుతుంది. మళ్ళీ మేము వ్యాన్లో ఎక్కేసి వెళ్తాము. మళ్ళీ వెళ్తాను, నాకైనా కుతూహలం నాకు మళ్ళీ సాయంత్రం స్వామి దర్శనం అంటే లేదు స్వామి టైం తొమ్మిదిన్నరకి మళ్ళీ స్వామి వచ్చి కూర్చుంటారు, అరగంట సేపు భజన ఉంటుంది, మంచిగా స్వామి అని చెప్పి మళ్ళీ నేను లోపలికి అందరూ స్వామితో చెప్పాను, స్వామి ఇట్లా మళ్ళీ స్వామి వస్తాడు, మళ్ళీ ఎప్పుడు వస్తాం మనం టైం పుట్టపర్తి దర్శనం అంటే మామూలు విషయం కాదు, తప్పనిసరి స్వామి చూద్దాం వస్తారు దిగండి అంటే చెప్పి అందరూ సరే ఎందుకు వచ్చారు నా మాట విని అందరూ కూడా మళ్ళీ అంటే లేట్ అయినా సరే స్వామి చూసుకోలేదు వెళ్ళిపోయారు. అలాగే కూర్చున్నాం. తొమ్మిది దాకా స్వామి వారు వచ్చారు, మంచిగా కూర్చున్నాను, దర్శనం బాగా ఇచ్చారు. అటు గడిచే దర్శనం జరిగింది, స్వామి దర్శనం చేసుకుని అలా వెళ్ళిపోయారు. తర్వాత నేను మొత్తం మీద పుట్టపర్తి వెళ్ళింది త్రీ టైమ్స్ మాత్రమే. అలా పది సంవత్సరాల గ్యాప్ తర్వాత మళ్ళీ ఒకసారి వెళ్ళాను. ఆసారి సాయంత్రం వెళ్ళాక దర్శనం జరగలేదు. ఒక రోజు నుండి తెల్లారి పొద్దున కూడా ఉదయం కూడా దర్శనం చేసుకుని మాత్రం వచ్చాను. ఆ తర్వాత మళ్ళీ మన టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను మొత్తం మీద. అప్పుడు స్వామి రెండు రోజులు వచ్చారు పుట్టపర్తి. అది స్వామి ఫస్ట్ చూడటం అనమాట. ఇక నా జీవితంలో చాలా అద్భుతమైన సంఘటనలు ఏంటంటే నాకు thirty three thirty four years కాడ కొంచెం బ్యాక్ పెయిన్ వచ్చాను. నేను ఉద్యోగానికి కొంచెం లేట్గా వచ్చాను, చేయడం చాలా ఇబ్బందికరంగా మారిపోయింది. నేను కుటుంబాలు ఒక్కనే ఉండడం వల్ల బాధ్యతలు చూసుకోవడానికి నాకు మా అమ్మ నాన్న ఏజ్ పర్సన్స్ అనమాట. నాకు కొంచెం లేట్గా పుట్టడం వల్ల కావచ్చు, ఇప్పుడు ఏజ్ ఎక్కువ ఉంది వాళ్ళకి, కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ చేసుకోలేక అలా తిరుగుతూ ఉన్నా. ఎన్నో హాస్పిటల్ తిరిగిన మందులు చెప్పారు, ఏమైనా సర్జరీ చేస్తారు దీనికి సెట్ కాదబ్బా అని చెప్పారు. వాళ్ళు సర్జరీ చేసుకుని బయలుదేరితే పక్కన చేయించుకున్న వాళ్ళు ఏమంటారంటే, అమ్మాయి సర్జరీ చేస్తున్నాం చాలా మంది కూడా నడిచే పరిస్థితి లేదు, రెండు రోజులు చేసినారు వేరే ఇబ్బంది అవుతుందని చెప్పి భయపెట్టడం జరిగింది. సరే ఎటో ఇటో రెండు వేల ఎనిమిది దాకా లాగించి పది తొమ్మిది దాకా లాగించాను. మా నాన్నగారు చనిపోయిన తర్వాత ఇంకా సంవత్సరం వెయిట్ చేశాను, కన్ఫ్యూజ్లో చేసుకోలేక రెండు వేల పదకొండులో స్వామివారి దర్శనం కానీ పుట్టపర్తి వెళ్ళి ఆ స్వామిని నిర్ణయం నువ్వే తీసుకుని స్వామి ఏం తీసుకోలేకపోతున్నాను, దాదాపు టెన్ ఇయర్స్ అవుతుంది కాబట్టి అట్లా చిన్న చిన్నగా ఎక్కువ అవుతుంది ప్రాబ్లమ్స్ అని అక్కడ గణేష్ మండపం కాడ కూర్చొని స్వామి చెప్పుకుంటే నీళ్ళు ఆకలిస్తాను, బాగా ఏడుపు బాధ ఏడుపు వేస్తాను. నాకు నాకు నేను పోతే పక్కన స్వామి వచ్చారు. ఏంటి స్వామి ఇట్లా అంటే, ఇట్లా ఉన్నదే ఒక్కటి నేను చేయడానికి ప్రస్తుతం చిన్నపిల్లలు కుటుంబ పరిస్థితి ఉన్నాయి, నాన్నగారు అయిపోయింది, సరిగా మా అమ్మగారు చూసుకోవాలి, ఈ వయసులో నాకు చిన్న ట్రైన్తో బాధపడుతున్నా, ఆపరేషన్ చేయడానికి ధైర్యం చెప్పలేదు, చాలా మంది నెగిటివ్ చెప్పారు, చేసుకోలేకపోతున్నా చెప్పంటే ఎదురుగా స్వామి దగ్గరకు వచ్చారు, స్వామి దగ్గర బాధపడ్డారు, స్వామిని నేను ఆలకించారు, నీకు మంచి జరిగింది వెళ్ళమని చెప్పారు. ఇలా రెండు వేల పదకొండు వచ్చి ఇక ఇంటికి వచ్చిన తర్వాత అసలు స్వామి అనుమతి తీసుకున్నాను, ఏం కాదు ధైర్యంగా వెళ్ళు అని చెప్పి నేను మా కుటుంబ సభ్యులంతా చెప్పేసి ఎదురుగానే స్వామి చూసుకుంటా చెప్పి రెండు వేల పదకొండు ఏప్రిల్లో వెళ్ళిపోయి ఆపరేషన్ చేయించుకొని వచ్చాను. ఆపరేషన్ చేయించడం స్వామివారు అప్పుడు నేను హాస్పిటల్లో ఉన్నా, స్వామివారు హాస్పిటల్లో ఉన్నారు. అదేందో మరి నాకు కాకపోతే స్వామివారు అప్పుడు హాస్పిటల్లో ఉన్నారు, నేను అక్కడ శేష హాస్పిటల్లో చేయించుకున్నాను ఆపరేషన్. ఆ తర్వాత రెండు వేల పదకొండు నుంచి ఇప్పుడు దాదాపు పదకొండు సంవత్సరాలు అవుతుంది. ఆపరేషన్ చేసిన ఫీలింగ్ అయితే నాకు లేదు అసలు. మామూలు మామూలు ఎంత దూరం వెళ్ళి అక్కడ నొప్పి అనిపించలేదు, రెండు వందల కిలోమీటర్ జర్నీ కూడా చేయగలుగుతున్నాను. అంత స్వామి యొక్క కరుణ అభావం కరుణ నేను భావిస్తా ఉన్నాను.
అది ఆ తర్వాత నేను మరి తర్వాత కొంచెం కొంచెం అనారోగ్య సమస్య వచ్చినప్పుడు కూడా స్వామిని వేడుకుంటా ఉన్నాను. స్వామి నా యొక్క ప్రార్థన ఆలకిస్తూ ఉన్నాను, అన్ని రకాలు చూస్తున్నాను. తర్వాత టూ ఇయర్స్ బ్యాక్ మోకాళ్ళ నొప్పి ఆపరేషన్ కూడా జరిగినది. మంచాలు పడుకో దాదాపు రెండు నెలల పాటు లేవలే పరిస్థితి. నేను రోజు నగర సంకీర్తనకి కొంచెం ప్రాక్టీస్ చేసుకుంటున్నాను. ఒక ఫైవ్ ఇయర్స్ బట్టి చిన్న చిన్న పాటలు నాకు వచ్చిన పాడుతూ అందరితో పాటు దాని సంకీర్తనకి భజనకి వెళ్తా ఉన్నాను. టూ మంత్స్ ఇంట్లో కూర్చుని తర్వాత ఒక్క పాట పాడే అవకాశం కూడా లేకపోయింది. స్వామి ఇలా అయిపోయిన పరిస్థితి. స్వామి నేను ఉన్నంత కాలం పాట పాట పాడే అవకాశాన్ని నాకు చెప్పాను. నేనేం కోరుకోవట్లేదు, మంచిగా కొంచెం కొంచెం పాడగలను, అవకాశం ఇస్తే పాడతానని చెప్పాను. అప్పటి నుంచి మళ్ళీ టూ ఇయర్స్ అవుతుంది, ఆపరేషన్ సెట్ అయిపోయింది. ప్రతిరోజు నగర సంకీర్తనకి వెళ్తున్నాను. సాయంత్రం భజన కూడా వీలున్నప్పుడు వెళ్తాను. అలాగే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా మా బాబు కూడా ఒక సీరియస్ ఇల్నెస్ వచ్చిందనమాట. యాక్చువల్గా బాబు సౌత్ ఆఫ్రికా ఉంది, జాబ్ చేసుకుంటూ దుబాయ్ వచ్చాడు. దుబాయ్ వచ్చిన తర్వాత వాళ్ళ కంపెనీ వాళ్ళ దగ్గర వేరే ఊరు వచ్చి వచ్చారంటే ఇట్లా ఒక వేరియంట్ వచ్చిందట. బాగా వచ్చేసి లోపల ఊపిరితిత్తులలో కూడా చీము వచ్చేసి బాగా ఇన్ఫెక్షన్ వచ్చి మామూలు ఫీవర్ అని చూపించుకుని మూడో రోజు తెలియకుండానే హాస్పిటల్ అడ్మిట్ అయిపోయారు. వాళ్ళకి చిన్న బాబు ఉన్నాడు అనమాట. నేను డ్యూటీ మీద బయటకు వెళ్ళిన తర్వాత మా మిస్సెస్ ఫోన్ చేసి చెప్పింది, మీ బావగారు కోటేశ్వరరావు గారు దుబాయ్ వెళ్తున్నారు చిన్న తీసుకురావడానికి కోసం. చిన్న తీసుకురావడానికి అయిపోయి వచ్చింది. ఏంటంటే లేదు బాబు పెద్ద అబ్బాయి చాలా ఆరోగ్యంగా ఉందంట, హాస్పిటల్ చేస్తారని ఆమె కూతురు ఏడు మొదలు పెట్టింది. తల్లిగా బాధ. సరే అప్పుడు నేను స్వామి ప్రార్థించుకున్నాను. ఎంతో కష్టపడి జీవితంలో ఒడిదుడుకులు ఎదుర్కొని పిల్లలు పెంచుకున్నాను, మంచి ఉద్యోగాలకు వచ్చారు. కనీసం ఇప్పుడు భవిష్యత్తు చాలా థర్టీ ఇయర్స్ ఐదు థర్టీ వన్ ఇయర్స్ ఇప్పుడే కెరీర్లో మంచిగా ఉద్యోగం వస్తుంది. స్వామి నువ్వే కాపాడనుకున్నాను. స్వామి నా మొరాలకి ఇచ్చిండు. పది రోజులు హాస్పిటల్లో ఉన్నాడు, బాగా ఇబ్బంది జరిగింది. మళ్ళీ అలా స్వామి ప్రార్థించారు, స్వామి ఇంకా పది రోజులు అయితే ఇంకా బాగుండలేదు అని చెప్పండి. అప్పుడు వాళ్ళ కంపెనీ వాళ్ళు ఎండి కంపెనీ సిఇఓ అంటే మేనేజింగ్ డైరెక్టర్ నాయకులు చెప్పారట, ఇట్లా వాళ్ళు పాప చిన్న పిల్లాడు, వాళ్ళంతా కుటుంబం అంతా చాలా ఇదిగా ఉన్నారు, హాస్పిటల్ ఉన్నారు, ఈ పది రోజులు బట్టి ఏమాత్రం ట్రీట్మెంట్లో పురోగతి లేదు, ఏం చేయాలి తెలియట్లే, వాళ్ళంతా ఏడుస్తున్నారు ఫ్యామిలీ అంతా. నేను కూడా పుట్టపర్తికి వెళ్తాను రేపు దుబాయ్ వెళ్ళాను, బయలుదేరాను, ఎన్ఓసి కూడా తీసుకున్నాను, ఆఫీస్ పర్మిషన్ కూడా తీసుకున్నాను. వద్దని చెప్పాను, అంతా ఐసీయూలో బయట ఉన్నప్పుడు నువ్వే చేస్తావు కూడా అని చెప్పి నేను ఆపాను. సరే అయితే నేను ఇక్కడే ఉండి స్వామిని ప్రార్థిస్తా ఉన్నాను ప్రతిరోజు కూడా. స్వామి ప్రార్థన సీఈఓ గారు వేరే వాళ్ళు పంపించేసి హాస్పిటల్ చేంజ్ చేద్దాం, ఇక్కడ ట్రీట్మెంట్ బాగాలేదని చెప్పి వాళ్ళ ఛాన్స్ దుబాయ్లో ఉన్న వాళ్ళకి చెప్పేసి వాళ్ళకి హైయర్ అథారిటీస్ చెప్పి చేంజ్ చేయించారు. చేంజ్ అయితే అక్కడ హెల్త్ మినిస్ట్రీ నుంచి వాళ్ళు ఎవరో వచ్చి అక్కడ సార్ పెద్ద సార్ చెప్పారు, మనకి ఏదో స్వామి చెప్పాడు నేను భావిస్తా ఉన్నాను. ఆ సార్ ఎవరైతే స్వామి అనుకున్నాను నేను చెప్పారు. నేను హాస్పిటల్ వేరే హాస్పిటల్ షిఫ్ట్ చేసి అక్కడ ట్రీట్మెంట్ చేయడం జరిగేది. టూ త్రీ డేస్ ట్రీట్మెంట్ తర్వాత మనం చేస్తానికంటే చాలా బెటర్గా క్యూర్ అయింది. దాదాపు ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మా బాబు సంపూర్ణ ఆరోగ్యంతో ఇంటికి వచ్చాడు. నేను ఆ ప్రతిరోజు ఆ బాబు హాస్పిటల్లో ట్రీట్మెంట్ అవుతున్నప్పుడు మా బాబు ఒక ఫోటోకి బాబా గారి విభూతి తీసి రోజు పెడతా ఉన్నాను. ప్రతిరోజు స్వామి నువ్వే కాపాడుతున్న చేతులు ఏం లేదు, ఏమంటారు దుబాయ్ పోవాలంటే నాలుగైదు గంటలు జర్నీ, హాస్పిటల్ ముందు కూర్చోవడం తప్ప నేను పోయి చేతులు లేదు ఈ బస్సులో, నువ్వే అట్లా కాపాడమని చెప్పి స్వామి చెప్పాను. అలా స్వామి విభూతితోటి నేను అనుకునేది మనసులో ఆ ఊపిరితిత్తులలో రోజు కొంచెం కనపడతా ఉన్నాను అనమాట. విభూతి అట్లా కింద నుంచి పైకి వస్తున్నట్టుగా, ఆ బాబులో ఉన్నటువంటి జబ్బు బయటికి పోతున్నట్టుగా స్టెప్ బై స్టెప్ చిన్న చిన్న ఊపిరితిత్తులు తెల్లగా అయిపోయినట్టు అనిపిస్తాను. విభూతి పెట్టి చిన్న చిన్న అనిపిస్తుంది, లేలాగా అనిపించింది. అలా మా బాబు ఆరోగ్యం కూడా మంచిగా కుదుటపడి కుటుంబం సంతోషంగా. అందుకే నేను చెప్తున్నాను, నా జీవితంలో బతికున్నంత కాలం కూడా నేను ఎక్కువ సేవ చేయలేకపోతే నగర సంకీర్తన పాటలకి దానికి మిగతా కార్యక్రమాలు కూడా చేయాలనుకుంటున్నాను. రిటైర్ అయిన తర్వాత కూడా కొంత ఎక్కువ సమయాన్ని సంస్థకు ఉపయోగించాలని కోరుకుంటున్న స్వామి యొక్క ఆశయాలు చాలా అద్భుతంగా ఉంటాయి. కానీ అందుకే నేను ఇంప్లిమెంట్ చేయలేకపోయినా సరే కొంతవరకు కొంత మనం మనం అందులో ఒక భాగం కావాలనే ఉద్దేశంతో అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు పక్క సేవలకు వెళ్ళినప్పుడు పాటలు పాడుతూ ఉంటాను. స్వామి ఇదే అవకాశం, పెద్ద అవకాశం అనుకుంటున్నాము. సరే, ఇంకా ముందు ముందు ఒక ఉద్యోగం పది నెలల్లో అయిపోతుంది, రిటైర్మెంట్ ఉన్నాను. ఆగస్టు తర్వాత నేను ఇక స్వామి సేవలో కొంచెం పూర్తిగా పాల్గొనాలని నిర్ణయం అనుకున్నాను మనసు. అంత స్వామి దయ ఎలా ఉన్నది, స్వామి యొక్క అపారమైన కరుణ కటాక్షాలు మాత్రం ఆ మీద ఉన్నాయి. అది సాయి.